ఓ కాఫీ తాగి వెళ్ళొచ్చు కదా?
ఈ టైంలో కాఫీ ఏంటండి? రేపు కలుద్దామండి.
ఓకే, బాయ్.
బాయ్ అండి. శశి గారు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
షూర్.
బాయ్ అండి.
నువ్వు ఫోన్ కాల్ వేస్ట్ చేయకు. నేను బుల్లెట్ వేస్ట్ చేయడానికి రాలేదు.
ఎవరు నువ్వు?
పేరు డీటెయిల్స్ నీకు అనవసరం. నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. సిటీలో జరుగుతున్న హత్యల వెనక ఎవరున్నారో తెలుసా?
చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనిమీస్ అయి ఉండాలి.
ఆనంద్ బాలికి శత్రువులు ఉండరు, ఉన్న ప్రాణాలతో ఉండరు. వాళ్ళందరినీ చంపుతున్న ఆనంద్ బాలియే. ఆగస్టు పద్నాలుగున ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఆనంద్ బాలి వెతికి వెతికి చంపుతున్నాడు.
నువ్వు నిజం చెప్తున్నావు అన్న గ్యారంటీ ఏంటి?
ఆనంద్ బాలి దగ్గర డబ్బులు పోయాయనే విషయం బయట ప్రపంచానికి ఇంకా తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ ప్రాణాలతో లేరు.
మరి ఈ విషయం నీకెలా తెలుసు?
ఇప్పటిదాకా ముగ్గురు చనిపోయారు. నెక్స్ట్ టార్గెట్ నేనే. అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ప్రాణాల మీద తెచ్చుకోకు. Stay out of this.
Oh God.
దేశంలోనే అతిపెద్ద హవాలా నెట్వర్క్ నిర్వహించే ఒక వ్యక్తి సేఫ్ హౌస్ నుండి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది. ఆ డబ్బుని ట్రాక్ చేసే క్రమంలోనే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయని అండర్ వరల్డ్ ఒక రూమర్. ఎవడిస్తున్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్? అసలు ఆ డబ్బు ఎవరిది? ఒకవేళ నిజంగానే దొంగిలించబడితే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుంది అన్న విషయాన్ని పోలీసులు, ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆరా తీయాలంట.
ఇదంతా ఎవడ్రా రాసింది?
రాసింది అమ్మాయన్న, పేరు శశిరేఖ.
ఎందుకంటే ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళ గురించి రాసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు మన.
చందు, ఆనంద్ బాలి రియాక్ట్ అయితే నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అంటే నేను రాసింది నిజమే కదా?
లిసన్, నేను ఒక జర్నలిస్ట్ని. నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది. Don't touch me, don't touch me.
Sir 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 ఎవరు సార్? మేడం చెప్పండి మేడం,
రేయ్
అతనికి ఏం సంబంధం లేదు.
నాకేం తెలియదు sir.
ఆర్టికల్ రాసింది నేనే.
Sir sir please sir.
Leave him.
చూడు, మేము వచ్చింది వీడి కోసం, అనవసరం గట్రాకు తప్పుకోపా.
Sir sir ఎవరు అనుకున్నాను నన్ను అనుకుంటున్నారు sir. Sir please sir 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 please sir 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 sir.
Stop. Hey!
ఎందుకు కొడుతున్నారన్నా? చెప్పి కొట్టండి అన్న. మీరెవరో అనుకుందని తీసుకొచ్చి ఉంటారు. నేనెవరో తెలుసా అన్న? దయమయం గారు స్టాఫ్. ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయం అనేది తెలుసా అన్న?
రేయ్, నిన్ను తీసుకురమ్మందే దయ్యమయం గార్రా.
దయమయం గారు నన్ను తీసుకురమ్మన్నారా? ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా. ఒకసారి ఫోన్ చేయండి అన్న, క్లారిటీ వచ్చేస్తుంది.
దొరికాడా?
దొరికాడానా? కానీ నువ్వు బిల్డప్ ఇచ్చినంత మ్యాటర్ లేదు ఇక్కడ.
అన్నా అన్నా నేను మాడతానన్నా.
ఒకసారి వీడితో మాట్లాడనా?
ఒరే చందు, నా రెండు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తావంట్రా? నన్నే మోసం చేస్తావా? నాతో డబల్ గేమ్సా? క్రికెట్ కే బాల్.
ఏంటి దయమైనది?
నా గురించి తెలిసి కూడా కుర్రాళ్ళని పంపావేంట్రా? తప్పు చేశావు.
మేడం కంప్లైంట్ తీసుకున్నారు, వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు. మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డిఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
బేసిక్గా చందు చాలా అమాయకుడు మూర్తి గారు. పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు. అయినా చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు అదే అర్థం కావట్లేదండి. అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు, ఏం జరిగిందో ఏంటో.
ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కిచ్చి పెళ్లి చేశాడు మూర్తి గారు. ఒకవేళ దాని తాలూకు రిటాలియేషన్ అయి ఉండొచ్చేమో.
అయ్యుండొచ్చు, అవకపోయి ఉండొచ్చు. మీరు ఎక్కువగా ఆలోచించకండి మేడం, రిలాక్స్ అవ్వండి. మార్నింగ్ కల్లా తిరిగి వస్తాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. మేడం రండి, రండి మేడం.
వేరే ఎవరో అనుకుని నన్ను తీసుకెళ్లారు. ఫోన్ చేసాక వాళ్ళ క్లారిటీ వచ్చింది, ఆ పర్సన్ నేను కాదని. జీప్లోంచి తోసేశారు. కొంచెం దెబ్బలు తగిలాయి. మీరు కంగారు పడతారేమో అని చెప్పడానికి వచ్చాను.
పాపని ఎప్పుడు తీసుకెళ్తున్నావు?
లోన్ శాంక్షన్ అయింది కానీ అమౌంట్ డిస్పర్స్ అవ్వలేదు. I need.
అడిగానా ఇప్పుడు నేను నిన్ను డబ్బులు అడిగానా? అసలు పాప ఎవరు? నీ అక్క కూతురు. అంటే నాకన్నా పాప మీద నీకు హక్కు ఎక్కువ. ఆ మాటకొస్తే నువ్వు పాపను చూసుకోవడానికి నేను నీకు డబ్బులు ఇవ్వాలి. నువ్వు మంచిదానివి కాబట్టి అడగట్లేదు, నేను ఎదవని కాబట్టి ఇవ్వట్లేదు.
ఏంటి సడన్గా ఇంత మంచితనం?
మంచితనం ఏమన్నావు లాస్ట్ పదం?
మంచితనం.
ఆ మంచితనాన్ని కాస్త అండర్లైన్ చేసి తమ్ముడు గారికి చెప్పవా?
తమ్ముడా?
అంటే చందు మీ ఇద్దరు క్లోజ్ అంటే నాకు తమ్ముడు వరుస అవుతాడు కదా. ఇప్పుడు నేను డబ్బుల కోసం వేధిస్తున్నాను, తను రాంగ్గా కన్వే అయిందనుకో, తను చేసింది చూశాక నన్ను ఏం చేస్తున్నానని భయంగా ఉంది.
వెయిట్, హ్యాంగ్ ఆన్. చందు ఏం చేశాడు?
అట్లా ఎవరైనా కొడతారా? కొడతారా?
Are you sure నువ్వు కరెక్ట్గా?
నీ మీద ఒట్టు, ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉంటారు. Is a very ruthless person, ruthless person. ఆ వైలెన్స్ చూశాక నాకు జ్వరం వచ్చింది. క్రోసిన్ టాబ్లెట్ వేసుకున్నాను, తగ్గలేదు. డోలో వేసుకోవచ్చా? ఆ డాక్టర్ గారిని అడుగుతాను.
వెయిట్.
సాయంత్రం పాపని తీసుకెళ్తావుగా? వద్దులేమ్మా, నీకెందుకు శ్రమ, బోల్డ్ పనులు ఉంటాయిగా. రేపు మంచి రోజు, నేనే రాహుకాలం ముందు వచ్చి పాపను అప్పచెప్పి వెళ్తాను. కానీ తమ్ముడు గారికి అదే మంచితనం అని చెప్పి అండర్లైన్ చేయమ్మా.
హలో, దాయమాయం చారిటబుల్ ట్రస్ట్.
అవునండి.
Chandu, I mean Chandrasekhar ఉన్నారా?
చందు ఉద్యోగం మానేసి రెండు వారాలు అవుతుందండి.